ఈ వారం అయితే డబుల్ ఎలిమినేషన్ అయితే ప్లాన్ చేసిండు బిగ్ బాస్. సో నాగార్జున గారు శనివారం ఒకరిని, సండే ఒకరిని నా ఎలిమినేట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాడు. సో ఈ రోజు ఎవరు ఎలిమినేట్ అవుతున్నారంటే ఫస్ట్ ఎలిమినేషన్ వచ్చేసి రోహిణి గారు. సో రోహిణి గారి గేమ్ గురించి మనం మాట్లాడుకుంటే ఆమె వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాడ నుంచి వచ్చిన తర్వాత ఒక స్టార్టింగ్ లో కొన్ని వీక్స్ అయితే ఆమె గేమ్ గ్రూప్ గేమ్ కనబడ్డది. టేస్టీ తేజ, అవినాష్, రోహిణి వీళ్ళు ముగ్గురు గ్రూప్ గేమ్ గా కామెడీ చేయడం కానీ ఎంటర్టైన్మెంట్ కనిపించింది. తర్వాత తర్వాత బస్తా టాస్క్ కాడ నుంచి ఆ ఎప్పుడైతే ఆ పృథ్వీని ఓడించిందో అక్కడ నుంచి ఆమె గేమ్ పుంజుకుంది. లాస్ట్ వీక్ గేమ్ కూడా చాలా బాగా ఆడింది. అన్ని గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి దాదాపు ఫస్ట్ వచ్చింది, లేకపోతే సెకండ్ వచ్చింది. సో అబ్బాయిలకి ఈక్వల్ గా టార్గెటెడ్ గా ఆడింది, అబ్బాయిలకి ఈక్వల్ గా ఆడింది. సో విష్ణు మన రోహిణి అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది అనుకోవచ్చు. సో ఇప్పటి వరకు ఆమె ఒక్కసారి కూడా నామినేషన్స్ లో రాకపోవడం వల్ల, ఈ నామినేషన్స్ అంటే ఏంటంటే ఎప్పటి నుంచో నామినేషన్స్ ఉన్న వాళ్ళకి వాటికి వాళ్ళకి ఓట్లు వేయడం జనాలకి అలవాటు అయిపోయి కొత్త వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి ఓటు వేయడానికి సెట్ కాక సో రోహిణి అయితే ఎప్పుడు నామినేషన్స్ రాలేదు. సో ఇదే పాయింట్ మీద నిఖిల్ కూడా నువ్వు ఎప్పుడు నామినేషన్స్కి రాలేదు కాబట్టి ఈసారి నామినేట్ చేయాలని చెప్పేసి నామినేట్ చేసిండు. ఈ వారం అందరి అందరి ఎలిమినేషన్లో ఉండడం వల్ల రోహిణి గారు అయితే ఈ వారం వెళ్ళిపోతారని చెప్పేసి. నెక్స్ట్ రేపు సండే కనుక రేపు ఒక స్పెషల్ పర్సన్ అయితే ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. ఎవరో కాదు, విష్ణుప్రియ గారు. విష్ణుప్రియ గారికి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, చాలా ఫాలోయింగ్ ఉంది. కానీ గేమ్లో ఆమె మాత్రం చాలా నిల్లు, జీరో. ఇప్పటి వరకు ఎట్లా సర్వైవ్ అవుతుందిరా బాబు అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేశారు. సో మొత్తానికి వాళ్ళ కళ కూడా సక్సెస్ అయిపోయింది. రోహిణి గారు, విష్ణుప్రియ మొత్తానికి ఇద్దరు అమ్మాయిలు అయితే వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడున్న ఇప్పుడున్న బిగ్ బాస్ లో అంటే రేపటి నుండి ఉన్న బిగ్ బాస్ లో ఒకే ఉండే ఒకే ఒక అమ్మాయి మన ప్రేరణ. సో ప్రేరణ గారు ఎందుకు ఆమెకి అంతమంది అమ్మాయిలు వెళ్ళిపోయినా కూడా ఆమె ఆడుతుంది అని అంటే, సో ఆమె గేమ్ వల్ల చాలా మంది ఆమె గేమ్కి, ఆమె జెన్యూనిటీకి చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు. అంటే హస్బెండ్ గురించి వేరే అబ్బాయిలతో కొలాబరేషన్ కానీ ఇట్లా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఆమెకు ప్లస్ అయిపోయింది. సో ఇప్పుడు విన్నర్ అయితే ముగ్గురికి ఛాన్స్ ఉందని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. నిఖిల్, నబీల్, మన గౌతమ్, వీళ్ళు ముగ్గురికి ఛాన్స్ ఉందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు నిఖిల్కి నబీల్కి మధ్యలోనే వారు ఉండేది, వీళ్ళిద్దరిలో ఎవరో విన్నర్ అనేది డిసైడ్ అయ్యేది. కానీ ఇప్పుడు అమాంతంగా గౌతమ్ ఓటింగ్ పెరగడం, టాప్ టాప్ త్రీలోకి రావడం గౌతమ్ అయితే కనిపిస్తుంది. అవినాష్ గారు ఆయన లక్ వల్లనే ఇంకా సర్వైవ్ అవుతుందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఎందుకంటే ఆయనకి ఫస్ట్ టైం ఆయనకి ఎలిమినేట్ నామినేషన్లోకి రాగానే ఎలిమినేట్ అయిపోయాడు. కానీ ఆ నబీల్ షీల్డ్ ఇవ్వడం వల్ల బతికేసిండు. సో లాస్ట్ టైం మళ్ళీ టికెట్ తీసుకో టికెట్ వల్ల ఇప్పుడు సర్వైవ్ అవుతాడు. సో డైరెక్ట్గా ఆయన టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయాడు. ఆ టికెట్ రావడం వల్ల బతికిపోయాడు. ఒకవేళ నామినేషన్స్ ఉంటే రోహిణి కంటే ముందే అవినాష్ వెళ్ళిపోతారని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సో ఇంకా ఇంకా ఉన్న వాళ్ళలో వీళ్ళు ముగ్గురు అంటున్నారు. ఇంకొకటి కూడా ఒక న్యూస్ అయితే బాగా వినిపిస్తుంది, నిఖిల్ని గెలిపించడానికి చాలా మంది అంటే మా టీవీ నిఖిల్ కనుక, సో మా టీవీలో సీరియల్స్ చేసిన కనుక నిఖిల్ని గెలిపించడానికి కావాలని చెప్పేసి నబీల్ ఉన్న గేమ్లో అంటే ఉన్న స్క్రీన్స్లో నబీల్ని క్యారెక్టర్ని కట్ చేస్తున్నారు, కావాలని చిన్న చిన్న సీన్స్లోనే చూపిస్తున్నారు, అది కూడా బ్యాడ్ సీన్స్లోనే ఆ నబీల్ క్యారెక్టర్ చాలా వరకు కట్ చేస్తున్నారు అని చెప్పి చాలా మంది నబీల్ ఫ్యాన్స్ అయితే అంటున్నారు. ఇందులో నిజం ఉందా అంటే నాకు కూడా అనిపించింది. అంటే స్క్రీన్ పరంగా నబీల్కి చాలా చిన్న స్క్రీన్ ఇస్తున్నారు అనిపించింది. అంటే నిఖిల్ది కానీ వాళ్ళ గ్రూప్ది కానీ ఆ కొలాబరేషన్ది కానీ ప్రేరణది కానీ అవినాష్ అదే స్క్రీన్ చాలా పెద్దగా ఉంది. So screen timing Nabeel screen timing అయితే చాలా చిన్నగా ఉంది. అది కూడా ప్రేరణతో వాగ్వాదం చేసుకున్న టైంలో, ప్రేరణతో గొడవ పెట్టుకున్న టైంలోనే కట్ చేస్తున్నారు అనిపించింది. కానీ దీనివల్ల ఏమైందంటే నిఖిల్ ఫ్యాన్స్ పెరిగి నిఖిల్కి పాజిటివిటీ పెరిగి నబీల్కి కన నెగిటివిటీ వస్తుందని అనుకుంటున్నాం. సో ఇది చూడాలి. బిగ్ బాస్లో మీరెవరు విన్నర్ అవ్వాలని కోరుకుంటున్నారో కామెంట్ చేయండి.